భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం ఉయ్యాలవాడవ మరుమూల గిరిజన ప్రాంతంలో చేతన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంపీపీఎస్ ఉయ్యాలవాడ స్కూల్ నందు పిల్లలకి బ్యాగులు, నోట్ పుస్తకాలు, పెన్, పెన్సిల్, చాక్మా, ఎరేజరు మరియు గతంలో కూడా ఇదే స్కూల్ నందు చేతన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సోలార్ ల్యాంపులు కూడా డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. ముందు ముందు పిల్లలకి సంబంధించి ఏ యొక్క సహాయ సహకారాలైనా చేతన ఫౌండేషన్ వారు ద్వారాగా మాకు అందుతున్నందుకు చేతన ఫౌండేషన్ వారికి మా తరపున, మా ఊరు తరపున, మా స్కూల్ తరపున, విద్యార్థులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, మీరు చెప్పండి.
మీరు మాట్లాడండి మేడం.
మా స్కూల్ ఉయ్యాలవాడ సమక్షంలో మా పిల్లలందరూ కూడా ఇంతకుముందు కూడా ఈ సారు చేతన ఫౌండేషన్ ఆఫీస్లో సోలార్ లైట్స్, నెక్స్ట్ ఏంటంటే ఏదైనా కావాలన్నా కానీ పిల్లలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చాలా పూర్ అండి. డైలీ డే వైజ్ స్కూల్కి వెళ్తే తప్పితే గడవని పరిస్థితి వీళ్ళది. సో మనం కంపల్సరీ ఆదుకోవాలనే ఉద్దేశంతో సార్ సార్ మంచి హెల్ప్ చేతన ఫౌండేషన్ ద్వారా మంచి హెల్ప్ చేస్తున్నారు, హెల్ప్ఫుల్గా ఉన్నారు. ప్రజెంట్ ఈ రోజు కూడా బ్యాగులు కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, సారీ నోట్ బుక్స్ కానివ్వండి, ఎరేజర్, షార్ప్నర్, పెన్సిల్స్ ఇచ్చేసి మా పిల్లలకి అన్ని విధాలు మా స్కూల్ తరపున చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఉన్నందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చేతన ఫౌండేషన్కి ధన్యవాదాలు నా తరపున.
ఇందులో ఇందులో ఎవరు మాట్లాడారా అన్న?
పాప
ఆ, వాళ్ళు మాట్లాడారు.
మీరు మాట్లాడండి.
సెక్రటరీ మీరు ఏమైనా మాట్లాడు రెండు ముక్కలు
అన్న వీళ్ళ పాపను మాట్లాడించిన
చెప్పండి.
ఈ విధంగా
మీ గ్రామంలో జరుగుతుందిగా.
ఆ, వాళ్ళు మాట్లాడు వాళ్ళే.
చేతన ఫౌండేషన్ వారికి ధన్యవాదాలండి.
సైలెంట్ రా, ఇక అయిపోతుంది అయిపోతుంది.
ఓకే అండి, చేతన ఫౌండేషన్ వారు ఈరోజు చేపట్టిన కార్యక్రమం స్కూల్ పిల్లలకి బ్యాగులు ఇవ్వడం కానీ, పెన్సిల్, షార్ప్నర్, కిట్స్ ఇవ్వడం కానీ, ఇంతకుముందు కూడా ఇచ్చారట సోలార్ లైట్స్. ఇది సెకండ్ టైం మేబీ. ఓకే, చాలా మంచి కార్యక్రమం. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని నేను చేతన ఫౌండేషన్ వారి తరపు నుంచి అందరి తరపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇలా మాట్లాడు.
సెక్రటరీ గారు మాట్లాడు.
సెక్రటరీ గారు
ఆ, మాట్లాడు సెక్రటరీ గారు.
అయ్యి మీలో ఒక్కళ్ళు అందరు సైలెంట్ గా ఒక్కళ్ళు మాట్లాడతారా?
ఇందాక మాట్లాడాడు కదా బాబు.
ఒక్కళ్ళే దీపు దీపక్ ఇందాక మాట్లాడారు.
ఇంకా ఇందాక మాట్లాడింది ఎవరు?
ఏడు రారు? ఏడు
ఆ, ఆ,
టీమ్ లీడర్ నువ్వే. అందరు సైలెంట్ గా ఉంటారు, నువ్వు ఒక్కడివే చెప్పు.
ఆ.
గట్టి చెప్పు, నీకేం తెలుసు అది చెప్పు.
ఇందాక మా చెప్పావు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే ఒక్క నిమిషం ఆగరా.
ఒక్క నిమిషం ఆగమ్మ. కొద్దిగా ఇటు ఈడి వరకు పెట్టుకో. అందరు సైలెంట్గా ఉండండి.
ఏ ఆగరా బాబు, ఆగరా.
నింపాది.
అంటే ఇది లైవ్ ఒక్క నిమిషం.
లైవ్ వస్తుందన్న, పెట్టాను, వస్తుంది.
చెప్తాం కదా.
ఆ, ఆ, చెప్పురా.
ఓకే.
నా పేరు ఆకాష్, ఎంపీపీఎస్ ఉయ్యాలవాడవ. నాకు బుక్కులు పుస్తకాలు ఇచ్చినందుకు thank you thank you Chaitanya Chaitanya foundation thank you.
Foundation.
ఉమ్. ఇందాక పాప, ఇంకొక పాప.
ఓ ఆ అమ్మాయి.
పాప ఎవరు?
Deepti.
Deepti. వెళ్ళు.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి మాట్లాడింది.
నా పేరు దీప్తి, ఎంపీపీఎస్ ఉయ్యాలబడగ.
ఒక్క నిమిషం.
నా పే ఫోర్త్ క్లాస్. Thanks. బ్యాగులు పుస్తకాలు ఇచ్చినందుకు thanks. Thank you Chaitanya foundation. Thanks.
అన్న ఒకసారి, అరే అందరు ఇలా అన్న ఒకసారి సరే.
Thank you.
Thank you Chetana foundation చెప్పాలి.
Thank you Chetana.
ఆ?
గట్టిగానంట్రా.
గట్టిగా thank you Chetana foundation.
మనం ప్రెస్ ఫోటో దిగుదాం.